Praise Lord. యేసు ప్రభు నామములో మీ అందరికీ శాంతి సమాధానము కలుగును గాక. ఓ మిత్రమా, ఈరోజు ఒక మంచి టాపిక్ చెప్పాలని నేను ఆశపడుతున్నా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వాక్యములో సెలవిచ్చినట్టు, నా నిమిత్తము జనులు మిమ్మలను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల వలె పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఈ వాక్యం దేవాది దేవుడు దీవించుకొను గాక. ఒరిస్సా అనే రాష్ట్రంలో ఒక ప్రాంతంలో దైవ సేవకులు భార్య భర్త ఉండేవారు. వాళ్ళు సువార్త ప్రకటిస్తుంటే అక్కడ ఉన్న లోకల్ క్యాండిడేట్లు మతపిచ్చి కులపిచ్చి కలిగిన మతోన్మాదులు ఆ పాస్టర్ భార్య దగ్గరికి వచ్చి పరిశుద్ధ గ్రంథము కాలుతో తొక్కమన్నారు. అతను తొక్కాడు. మరి నుదుట్లో బొట్టు కూడా పెట్టారనమాట. ఎందుకంటే భూలోకంలో అతను నిందలు అనుభవించవచ్చు, కష్టాలు బాధలు దేవుడు కోసము అనుభవించినా పర్వాలేదు, పరలోక రాజ్యములో అతనికి ధన్యుడు అని ఈ బైబిల్ వాక్యంలో సెలవిచ్చింది. ఎన్ని నిందలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా దేవుడు కోసము సువార్త ప్రకటించి వాళ్ళకి భూలోకములో వాళ్ళకి దండిత లేకపోవచ్చు, కానీ పరలోక రాజ్యములో వాళ్ళకి దండిత ఉంటుందని దేవుడు ఈ వాక్యంలో సెలవిచ్చారు. చాలామంది బైబిల్ని కాలుస్తున్నారు, కరపత్రాలు కూడా కాల్చివేస్తున్నారు. కానీ విశ్వాసి హృదయములో ఉన్న దేవుడిని ఎవరు తీసివేయడం అసాధ్యము. నువ్వు సువార్త ప్రకటించకుండా నువ్వు బయట తరిమేయవచ్చు, బైబిల్ కాల్చవచ్చు, కరపత్రాలు కాల్చవచ్చు, కానీ విశ్వాసులో ఉన్న దేవుడు ఉన్న విశ్వాసము తీయడము అసాధ్యము. అది ప్రియ సహోదరి సోదరుడా, ఒక్కసారి మీ ఆత్మ పరిశోధన చేసుకోండి. మనం కూడా ఎన్నో నిందలు బాధలు ఉన్నా కూడా దేవుడి కోసం నిలబడాల. ఆనాడు 12 మంది అపోస్తలులు ప్రపంచానికి సువార్త ప్రకటించారు. మరి పౌలు గారు అతను కూడా ఎన్నో పత్రికలు రాసి సువార్త ప్రకటించారు. ఎంతో మంది మిషనరీ ఈ యొక్క ప్రపంచంలో సువార్త ప్రకటించి వాళ్ళు హతసాక్షి అయ్యారు. మనం కూడా దేవుడి కోసం హతసాక్షి అయితే చాలా ధన్యులు అని బైబిల్ వాక్యంలో సెలవిచ్చారు. ప్రార్థన. సర్వవంతుడ, సర్వ సృష్టికర్త సర్వేశ్వర స్వామి, మీకోసం ఈ భూలోకములో నిందలు పడినా పర్వాలేదు ప్రభా, మా కోసం నువ్వు జీవకిరీట పరలోక రాజ్యములో మా కోసము పెడతావని ఒక విశ్వాసం మేము ఈరోజు సువార్త ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ యొక్క వాక్యం విన్నవాళ్ళు వాళ్ళు కూడా సువార్త ప్రకటించాలా ప్రభా తండ్రి. తన ప్రాణం కూడా లెక్క పెట్టకుండా సువార్త ప్రకటించి బుద్ధి జ్ఞానం వాళ్ళకి దయచేయును గాక. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు బహుగా దీవించాలని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేస్తున్న పరలోకమున్న పరమ తండ్రి, ఆమేన్. మీ శ్రేయోభిలాషి థామస్.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.